Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఎలాంటి పప్పులు లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే గారెలు, అదేండి మన వడ రెసిపీని సింపుల్గా చేసి చూపించేస్తాను. ఇక్కడ మనం ఎలాంటి వంట సోడా కానీ ఇనో కానీ ఏమీ యూస్ చేయలేదు. కానీ వడలైతే చూసారా ఎంత ప్లఫీ ప్లఫీగా వచ్చాయో. అలాగే దీనిలోకి ఒక మంచి కాంబినేషన్ చట్నీ కూడా చూపించేస్తానండి. అయితే ఈ టేస్టీ అయిన వడ అలాగే దీనికి కాంబినేషన్గా చట్నీ ఎలా చేయాలో చూసేయాలనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే నేను చేసే ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా అర్థమవుతుంది, పర్ఫెక్ట్ రెసిపీ అయితే తెలుస్తుందండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి రెండు కప్పుల మనమరాలు, అదే అండి మన బొరుగులు అంటాం కదా, వాటిని వేసుకోవాలి. ఆ తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. నాకైతే ఒక గ్లాస్ వాటర్ పట్టాయి. ఇప్పుడు ఈ బొరుగుల్ని లేదా మనమరాల్ని ఈ విధంగా చేత్తో అంటూ లోపలికి నొక్కుతూ వాష్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ అంతా పిండేసి వీటిని ఒక స్ట్రైనర్లో కానీ లేదంటే ఇక్కడ నేను చూపించే విధంగా ఒక చిల్లుల బుట్టలో కానీ వేసుకోండి. అప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే కనుక కిందకి నీళ్ళన్నీ ఓడిపోతాయి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి. గట్టిగా పిండేసి తీసుకోండి మనమరాల్ని. చూడండి, ఇక్కడ నేనైతే మొత్తం ఈ విధంగా పిండేసి తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, అస్సలు వాటర్ అనేది లేకుండా ఈ విధంగా పొడి పొడిలాడుతూ అయితే ఉండాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మీరు ఏ కప్పుతో అయితే మనమరాలు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు సూజీ రవ్వ, అదే మనం ఉప్మా రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ, దాన్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇవన్నీ ఒకటే కప్పు మెజర్మెంట్ యూస్ చేయాలి. పెరుగు పుల్ల పెరుగు అవసరం లేదండి, కమ్మటి పెరుగు వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను చూపించే విధంగా స్పూన్తో నొక్కుకుంటూ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కనుక మీరు నా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. బాగా మిక్స్ చేసుకున్నాక ఈ విధంగా స్పూన్తో గట్టిగా నొక్కేసుకుని ఇలా ఫ్లాట్గా నొక్కేసుకోండి మొత్తం అంతా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల వరకు నాననివ్వండి.
ఈ లోపల మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక కప్పు పుట్నాల పప్పు, అదే మన చట్నీ పప్పు అంటాం కదా అది, ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, పావు చెంచా జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని వాటర్ పోసుకుని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పోపు పెట్టేసుకుంటే టూ మినిట్స్లో ఇన్స్టెంట్గా టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వడల కాంబినేషన్లో ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన మరమరాలు, బురుగులు, ఉప్మా రవ్వ బాగా పెరుగుని వాటర్ని పీల్చుకుని మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. చూసారా, ఇలా గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిశ్రమాన్ని అంతా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అయితే ఇక్కడ ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా ఈ మనమరాలు పలుకులు తగలకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అస్సలు వాటర్ మాత్రం వేయకండి. వాటర్ వేస్తే కనుక పలచనైపోయి మనకి గారెలు అనేవి పర్ఫెక్ట్గా రావు. అందుకని ఏ మాత్రం ఒక్క చుక్క కూడా వాటర్ వేయకండి. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, నేను చూపిస్తున్నా మీకు. ఈ విధంగా మెత్తగా మన గారెల పిండిలాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. మీరు చెప్తే నమ్మరు కానివ్వండి, ఈ వడలు మనం నార్మల్గా వేసుకునే మినప వడల కన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే మనకి చాలా క్విక్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు అయిపోతాయి కదా. ఇదంతా ఒక బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ వేడయ్యే లోపల ఈ పిండిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం అంత కరివేపాకు, అలాగే కాస్తంత కొత్తిమీర వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ పిండిలో మనం ఎలాంటి వంట సోడా కానీ ఈనో కానీ ఏమీ వేయట్లేదండి ఇక్కడ. ఇలా కలుపుకున్నాక ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని చేతిని ముంచుకుని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ఉండలాగా తీసుకుని మధ్యలోకి హోల్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే గారెలు వేసుకోవాలండి. మీకు ఇలా చేత్తో చేయటం రాకపోతే ఒక టీ స్ట్రైనర్ మీద వాటర్ అప్లై చేసుకుని కొంచెం అంత పిండి ముద్దను తీసుకుని మధ్యలోకి హోల్ చేసుకుని ఈ విధంగా డ్రాప్ చేసేసుకున్నారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ని కొంచెం మీడియం హీట్ అయ్యాక ఈ విధంగా వడల్ని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోండి.
ఇలా డ్రాప్ చేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకటే వైపు ఉంచితే కనుక ఒకవైపు కలర్ వస్తుంది, రెండో వైపు కలర్ రాదు మనకి. అందుకని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన వడలు అయితే రెడీ అయిపోయినాయండి. వీటిని మనం ఆయిల్లోంచి అయితే సపరేట్ చేసేసుకుందాము. చూడండి, ఎంత బాగా ప్లఫీగా మంచి కలర్తో ఎంత బాగా వచ్చాయో చూసారా. మీరు చెప్పే వరకు తెలియదండి ఇవి మనమరాలతో చేసామని. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగిలిన పిండిని కూడా సేమ్ అదే విధంగా వడల్లాగా వేసేసుకుని ఆయిల్లో అటు ఇటు తిప్పుకుంటూ మీడి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకుందాం మంచి కలర్ వచ్చే వరకు. ఈ వడల్ని మీరు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెడితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అలాగే వర్షం పడేటప్పుడు వడపిండి లేనప్పుడు మనకి అప్పటికప్పుడు గారెలు తినాలన్నా ఇలా చేసుకుని తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారండి ఎంత బాగా వచ్చాయో. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మనమరాలతో వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వడల్ని మనం చేసిన చట్నీ కాంబినేషన్తో తీసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటాయి ఈ వడలు. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా బాగుంటాయండి అసలు. ఒకటి తినేవాళ్ళు నాలుగైదు తినేయటం కన్ఫామ్, అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి, చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఎవరైనా ఈజీగా తినేసేటట్టు ఉంటాయి. ఊరికే రెండు వేళ్లతో అట్లా తుంపేసేటట్టు ఉంటాయి అన్నమాట. అంత సాఫ్ట్గా ప్లఫీగా అయితే వచ్చేసాయి. ఎలాంటి ఇనో కానీ సోడా కానీ వాడకుండా చూసారా ఎంత బాగా అయితే వచ్చాయో. వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thanks for watching.